Hi friends, good morning. Welcome back to my channel Uma Vijay Telugu vlogs. ఈరోజు మైసూర్లో ఉన్నటువంటి శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమానికి మేము విజిట్ చేసామండి.
ఇక్కడ ఆశ్రమం చాలా బాగుంటుందండి. ఇక్కడ ఆంజనేయ స్వామి స్టాచ్యూ కనిపిస్తుంది కదా, ఇది ఆంజనేయ స్వామి దేవాలయం అండి. సాటర్డే సండే టైమ్స్ అయితే అక్కడ లైటింగ్ అనేది కూడా అరేంజ్ చేస్తారు. సాటర్డే సండే టైమ్స్ అయితే హెవీ క్రౌడ్ ఉంటుందండి. బట్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ నుండి 12:30 దాకా ఉంటుందండి. తర్వాత క్లోజ్ చేస్తారు. నెక్స్ట్ 5:30కి ఓపెన్ అవుతుందండి.
ఈ ఆశ్రమం అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, ఎదురుగా ఆంజనేయ స్వామి స్టాచ్యూ ఉందండి. దాని పక్కనే నెక్స్ట్ ఒంటె అనేది విగ్రహం కనిపిస్తుంది చూడండి, ఎంత బాగా ఉందో. ఆపోజిట్లో ఉంటుందండి ఆంజనేయ స్వామికి. అది చాలా చాలా బాగుంటుందండి. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా బాగుంటుంది, కన్వీనియంట్గా. నెక్స్ట్ ఇలానే స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్, నెక్స్ట్ పద్మావతి అమ్మవారి టెంపుల్, శ్రీ గణపతి సచ్చిదానంద టెంపుల్ అనేది ఉంటుందండి. లోపలైతే చాలా బాగుంటుందండి. బట్ వీడియోస్ ఫొటోస్ అనేది అలౌ చేయరండి. దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ సుఖవనకి ఎంట్రీ ఇచ్చామండి. ఇక్కడ ఫ్రీ ఎంట్రీనే ఉంటుందండి. ఎవరైనా వెళ్ళొచ్చండి విజిట్ చేయడానికి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ పక్షులు ఉంటాయండి. నెక్స్ట్ డిఫరెంట్ ట్రీస్ కూడా ఉంటాయి. బట్ మనం జపాన్లో వినింటాం అంతే. నెక్స్ట్ ఇక్కడేనండి నేను ఫస్ట్ టైం చూడడము. ఎన్ని ట్రీస్ అండి అసలు, డిఫరెంట్ డిఫరెంట్ ట్రీస్ ఉంటాయి. ఒకసారి ఎంట్రీ ఇచ్చామంటే అసలు బయటికి రావడానికి ఇష్టమే ఉండదండి. చూడండి వాటర్ ఫాల్స్ కానీ ఎంత బాగుంటాయో. బట్ అక్కడ టచ్ చేయకూడదండి, మెన్షన్ చేసింటారు. ఇది వచ్చేసి పంచమూలిక వనానండి. చాలా బాగుంటుందండి. ఇక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. బట్ అక్కడ వాటర్ అనేది టచ్ చేయకూడదండి. కొద్దిగా లైట్గా కరెంట్ అనేది పాస్ అవుతూ ఉంటుంది. చూడండి ఎంత బాగుంటుందో. ఇక్కడ ఒకటి డిఫరెంట్ వచ్చేసి ఏంటంటే పక్షులు అనేది మనతో మాట్లాడతాయంటండి. అది వచ్చేసి అరౌండ్ 300 to 600 rupees pay చేయాలంట. మేము వెళ్ళాలనుకున్నాం కానీ మాకెందుకు ఇంట్రెస్ట్ లేదండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా చూపిస్తానండి మీకు. చూడండి ఎంత బాగున్నాయి ట్రీస్, సూపర్గా ఉన్నాయండి. ఇక్కడ చూడండి వాటర్ ఎంత బాగా ఫ్లో అవుతుందో. అంటే మేము వెళ్ళిండే 10:30 అండి. అప్పటికి ఇంకా ఎవరు రాలేదు, పెద్దగా క్రౌడ్ అయితే లేదు.
11:30 అట్లా వచ్చిందంటే మాత్రం చాలా రష్ అయిపోతుందంటండి. చాలా చాలా బాగుంటుంది ఇది మాత్రము. లోపల పక్షులు ఉన్న చోట అయితే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏది అలౌ చెయ్యరండి. ఎందుకంటే పక్షులకి రేడియేషన్ పడడం వల్ల ప్రాబ్లం అవుతుందని అక్కడ ఫొటోస్ వీడియోస్ అనేది తీయనివ్వరండి. చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి ట్రీస్ మొత్తము. అసలు నేనైతే ఇందులో ఏ ఒక్కటి కూడా తెలియదండి నాకు ట్రీస్. అంత డిఫరెంట్ డిఫరెంట్ ట్రీస్ ఉన్నాయి. చూడండి వాటర్ ఎంత బాగా పెట్టారు, ఫ్లో అవుతున్నది. చాలా చాలా బాగుంటుందండి అసలుకి. దగ్గర దగ్గర 2-3 థౌజండ్ ట్రీస్ అయితే ఉంటాయండి. బట్ మేము చూసింది అయితే 70%ఏనండి. 30% ఇంకా రిమైనింగ్ బ్యాలెన్స్ ఉంది. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఆ 30% అనేది ఫుల్ఫిల్ చేయాలనుకుంటున్నామండి. వన్ డే ట్రిప్కి అయితే ఇది మాత్రం సూపర్ అండి, అంత బాగుంటుంది. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి స్టాచ్యూ ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మైసూర్కి వస్తే ఇక్కడ విజిట్ చేయండి. 12:30కి అంతా క్లోజ్ చేసేస్తారండి. నెక్స్ట్ వచ్చేసి 5:30కి అయితే ఓపెన్ అవుతుందంట. చూడండి ఎంత బాగా ఉందో, చూడ్డానికి రెండు కళ్ళు చాలవండి, అంత బాగా ఉంది అసలుకి. చూస్తుంటే ఇంకా చూడాలి చూడాలి అనే ఫీలింగ్ కలుగుతుందండి మనసులో.
Reminiscing the good old days, remembering to forget all the bad ones. I remember when college seemed so important, but is it worth it? Been wondering what truly matters to me. I know for sure it's not a fancy degree. I'd like to do what I love, but what if I'm not good enough? Split personality, sometimes sour, sometimes sweet. An M. Night Shyamalan story called Everything's Peachy. Can we just skip straight to the plot twist, please?
Life's all about balance, and real love takes practice. We know accidents happen,
ఈ బుద్ధుని విగ్రహం దగ్గర అయితే వాటర్లో చేయి పెట్టానండి.
but my love's on purpose.
నాకైతే షాక్ కొట్టింది అనుకోండి, భయం వేసేసింది నాకైతే.
Reciprocate the feeling, find peace beneath the surface. Everything's peachy. Everything's peachy. Split personality. Sometimes sour, sometimes sweet. An M. Night Shyamalan story called Everything's Peachy. Can we just skip straight to the plot twist, please?
మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.